హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. చూసారా, మన గార్డెన్ విజిట్కి అయితే మాత్రం చక్కగా ఒక మంచి అడ్మిన్స్ అయితే వచ్చారండి. ఎవరు ఏంటి అంటే ఈ పాటికి మీరైతే చాలామందికి తెలిసే ఉంటుందండి, గుర్తుపట్టేసే ఉంటారు. ఈ దంపతులు ఇలా మన గార్డెన్ విజిట్కి అయితే రావడం నాకు చాలా చాలా ఎక్కడ లేని ఆనందంగా ఉందండి. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే Hyderabad Hyderabad Happy Gardeners group chief admin Apparao sir అండి. ఈయన తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. ఇదిగోండి, ఈ పట్టుకున్న ఈ పువ్వులు కూడా ఇవి ఆసియాటిక్ లిల్లీ బల్బ్స్, ఆ దుంపలు ఆ సారే పంపించారు. కరెక్ట్గా ఆయన వచ్చిన రోజే అవి ఇచ్చుకోవడం నాకైతే చాలా ఆనందం అనిపించింది. చూడండి సార్, మీరు పంపించిన ఆ దుంపలు ఎంత చక్కగా మీరు వచ్చిన రోజుకే మంచిగా వచ్చాయనేసి నేను ఆనందంగా చూపించాను. Happy Gardeners group Hyderabad chief admin Apparao sir family అండి. బా చక్కగా దంపతులు ఎదురు రావడం, మా garden visit చేయడం, మొక్కలను చూడడం, తెలుసుకోవడం, వారి సలహాలు సూచనలు ఇవ్వడం, ఇలాగా అందరు పెద్దవాళ్ళందరూ మన గార్డెన్కి వచ్చి చూస్తుంటే వారి సలహాలు ఇస్తుంటే మనం ఇంకా మంచిగా ముందుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది కదా. అందులో భాగంగా ఈరోజైతే మనకి చాలా సంతోషం అనిపించింది. అబ్బా, ఎక్కడ హైదరాబాద్ ఎక్కడ విజయనగరం అండి, మొక్కలు ఈ విధంగా మనల్ని అందరినీ కూడా ఒక కుటుంబంలాగా తయారు చేస్తున్నాయి అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకైతే మాత్రం. వారి ఫ్యామిలీ రావడము, అది హైదరాబాద్ నుంచి రావడము చాలా ఆనందం అనిపించింది. ఇంతకీ అప్పారావు సార్ అయినా ఆయనకు పెద్ద బిరుదు ఉందండి. Apparao sir chief chief admin Happy Gardeners గ్రూపే కాకుండా ఇంకా విత్తనదాత అప్పారావు గారు అంటారనమాట. ఎక్కువ విత్తనాలు ఆయన గ్రూప్స్ అన్నిటికీ కూడా గ్రూప్లోని సభ్యులంతా పర్సనల్గా, గ్రూప్ అంటే గ్రూప్కి కాకుండా పర్సనల్గా కూడా చాలామందికి పంపిస్తూ ఉంటారనమాట. అందుకు ఆయన విత్తనదాత అయ్యారు. ఆయన ఎక్కడ పంపిస్తారంటే రెండు రాష్ట్రాలు కదండి, త్రూ అవుట్ ఇండియా మొత్తం మొత్తం ఎవరెవరు గార్డెనర్స్ ఉన్నారో వాళ్ళ గ్రూప్స్లో అందరికీ కూడా ఈ విధంగా ఆయన పోస్టల్లో ఫ్రీగా పంపిస్తూ ఉంటారనమాట. చాలా సంవత్సరాలుగా సర్వీస్ అయితే చేస్తున్నారు. అందుకు ఆయనకైతే విత్తనదాత బిరుదాంకితులండి. ఆయన విత్తనదాత అప్పారావు గారిగా పేరొందారు. ఎందుకంటే గ్రూప్స్లో అన్నీ కూడా ఏవో ఆర్డర్ మీద తెప్పిస్తారు కానీ నేను అలా కాదండి, ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంటారనమాట. ఇలాగ వారైతే మాత్రం నాకు మా గార్డెన్ సందర్శించి అన్ని మొక్కల గురించి నాకైతే మంచి సలహాలు సూచనలు అందించడమే కాకుండా ప్రతి మొక్క గురించి కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వారికైతే మాత్రం నేను ప్రత్యేకంగా అయితే ధన్యవాదాలు అయితే మాత్రం చెప్పుకోవాలండి. ఎందుకంటే ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి వారి సొంత పని ఏదో చూసుకుని వెళ్ళిపోకుండా మన గార్డెనర్స్, మన పిల్లలు, మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళు కూడా ఒకసారి చూడాలి, పలకరించాలి, గార్డెన్ చూడాలి అని ఒక ఆలోచనలో ఉన్నారు చూడండి. అందుకైతే మాత్రం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అప్పారావు సార్ గురించి అయితే వీడియో ఒకటి చేశానండి, విత్తనదాత అప్పారావు గారని. ఎందుకు ఆ పేరు వచ్చింది ఏంటనేది నేను వీడియో లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే మాత్రం చూసేయండి. వారి ఇల్లు ఒక విత్తనాల భాండాగారం. ప్రతి సీడ్ని కూడా చాలా జాగ్రత్తగా సేవ్ చేసి లేబుల్ రాసి అంటించి కవర్లో ప్యాక్ చేసి పోస్టల్ కవర్ పెట్టి పోస్టల్ ఛార్జీ కూడా తీసుకోకుండా పంపించి విత్తనదాత అప్పారావు గారి గురించి అయితే మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి అయితే చూసేయండి. అయితే సార్ని కలవడానికైతే చక్కగా మన గార్డెనర్స్ కూడా కొంతమంది మన విజయనగరం గార్డెనర్స్ కూడా ఇలా సార్ వస్తున్న ఇన్ఫర్మేషన్ తెలిసేసరికి చక్కగా వచ్చారండి. వచ్చి అందరం కూడా ఇలా కలిసి garden visit చేయడము, చక్కగా అందరూ చూడడము, తెలుసుకోవడం, వారి దగ్గర ఏ మొక్కలు ఉన్నాయి, మన దగ్గర ఏ మొక్కలు ఉన్నాయి, ఇంకా ఎన్ని గంటలున్నా అన్నీ మర్చిపోతాం మనం. అన్నీ మర్చిపోయి ఒకటే డిస్కషన్, మొక్కలు మొక్కలు మొక్కలు, వాటి పోషణ, ఇరవై వెరైటీస్ అలా అనమాట. ఇదండి ఈరోజు అయితే వీడియో అయితే మాత్రం నాకు చాలా ఆనందం అనిపించి చాలా టైం అయితే మాకు స్పెండ్ చేశారు. మా గార్డెనర్స్ కూడా మంచి మంచి సలహాలు ఇచ్చారు. ఒకసారి అయితే మాత్రం చూసేద్దరు కానీ ఈ విధంగా ప్రతి ఒక్క మొక్క గురించి నాకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల నేనైతే కొంత నాలెడ్జ్ అయితే మనం తెలుసుకోగలుగుతాం కదా. తెలుసుకున్న ప్రతిదీ మనం నా ఛానల్లో మళ్ళీ షేర్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా ఒకరి గురించి ఒకరు అంటే ఒకరి గురించి ఒకరి మొక్కల గురించి ఒకరు తెలుసుకుంటూ పెంచే విధానం, మొక్క ఒకటే అయినా పెంచే విధానం మన ఆర్గానిక్లో రకరకాలుగా చేస్తుంటాం కదా. లిక్విడ్స్ కొంతమంది ఎక్కువ ఇస్తారు, కొంతమంది కంపోస్ట్ ఎక్కువ ఇస్తారు, ఇలా అనమాట. రకరకాల టబ్బులు, సిమెంట్ మళ్ళు, ఇలాగ అన్ని రకాలు ఉంటాయి కదా. వాటి గురించి చర్చించుకుంటూ ఈ మొక్కల ప్రాధాన్యత, ఇల్లు పాడవకుండా ఏం చేయాలి అవన్నీ కూడా చక్కగా అయితే వివరించారండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. హ్యాపీ అనమాట. హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ కదండి, అందుకే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా మా సంభాషణ అంతా కూడా అప్పుడు గాలి ఎక్కువ రావడం వల్ల నేనైతే చూపించలేకపోయాను. ఈలోగా మన గార్డెనర్స్ కూడా కొంతమంది అయితే వచ్చారండి సార్ని కలవడానికి. అలాగే మా గార్డెన్ విజిట్కి కూడా వచ్చారు. ఫస్ట్ టైం వీళ్ళు రావడం. శేష్ కుమారి గారు, శశికుమారి గారు, శశికుమారి గారు, విజయలక్ష్మి గారు విజయనగరమేనండి. చక్కగా వచ్చి నాకైతే ఒక మంచి ఆంతోరియం మొక్కనే తీసుకొచ్చారని నాకు చాలా ఆనందం అనిపించింది. ఇలాంటి గిఫ్ట్లు ఇస్తే అసలు ఎంత పొంగిపోతామంటే, విత్తనాలు మొక్కలు ఇస్తే ఇంకా అంతకన్నా ఆనందం ఏముందండి. ఈ వీడియో ద్వారాగా శశికుమారి గారికి చాలా చాలా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. వారిని కూడా మన అప్పారావు సారికి పరిచయం చేసి మన విజయనగరం గ్రూప్ గురించి వాటి గురించి అయితే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే చెప్పాను విత్తనదాత అని ఎందుకు అన్నాము ఏంటి అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒక్కసారి అయితే మాత్రం మీరు చూడాలనుకునేవారు చూసేయండి. హైదరాబాదు వాస్తవ్యులు అప్పారావు గారు అంటారు, రిటైర్డ్ ఎంప్లాయ్ అనమాట. ఈ సర్వీస్ ఎంచుకున్నారండి. ఈ సర్వీస్లో నాకు చాలా ఆనందం ఉందండి అనేసి సర్వీస్ ఎంచుకున్నారు. కాకపోతే విత్తనాల కోసం చాలా ఇబ్బంది పెడుతూ కూడా ఉంటారు. తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకోవడం, అవి ఫ్రీగా వచ్చినాయి అనగానే సరిగా నా సరిగా వెయ్యి వేయడం వేయకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. అవి ఏమీ చేయకుండా చక్కగా మనమైతే మాత్రం ప్రతి విత్తనాన్ని ఒక భగవంతుని ఇచ్చిన ప్రసాదంగా భావిస్తూ మనమైతే వాటిని వినియోగించుకోవాలండి. విత్తనం చాలా చాలా అమూల్యమైందండి. ఆ విత్తనం వల్లనే కదా ఎంత ఆహారం మనకు వస్తుంది. అందుకనమాట విత్తనాలు ఎప్పుడు మనం నిర్లక్ష్యం చేయకూడదని, మనం పెడితే మనం గార్డెన్లో పెట్టాలి. లేదు అంటే చక్కగా మన తోటి గార్డెనర్స్ ఎవరైనా మంచిగా పండించుకునే వారి చేతికి అందించాలి తప్ప ఒక్క విత్తనం కూడా మనం అస్సలు వ్యర్థం చేయకూడదండి. అది ఒక ఆహారం అండి. విత్తనము అంటే ఆహార భాండాగారం. ఒక్క చిన్న విత్తనం నుంచి పెద్ద మొక్క వచ్చి ఎన్ని కేజీలు క్రాప్ తీసుకుంటూ ఇవన్నీ కూడా మనం ఈ విధంగా చేస్తుంటాం కదా. కాబట్టి ఒకసారి సార్ మాటల్లోని ఒకసారి అయితే వినేద్దాం. మరి ఇక్కడ మిగతా ఉన్న వాళ్ళందరూ కూడా మన Haritha Vizianagaram gardening family group సభ్యులేనండి.
అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే మాత్రం మన గార్డెన్ కి హైదరాబాద్ నుంచి హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ అందరికీ తెలుసు, ప్రతి గార్డెన్ తెలిసిన గ్రూపే అది. ఆ గ్రూప్ నుంచి చీఫ్ అడ్మిన్ మన అప్పారావు సార్ గారు, మేడం గారు, మేడం గారు రావడం మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. garden visit కాకుండా మా గార్డెనర్స్ అందరినీ కూడా కలవడానికి మాకైతే పర్మిషన్ ఇచ్చారు. సార్ ఇలాగా మన గార్డెనర్స్ కూడా వస్తుంది, సరేలమ్మా ఫ్రెండ్స్ చేద్దాం కొంతసేపు అన్నారు.
వాలే వాలే.
పర్మిషన్ కూడా ఇచ్చారు. మాకందరికీ కూడా విత్తనదాత అప్పారావు గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఆ విత్తనదాత అప్పారావు గారు ఈ రోజు మా గార్డెన్ రావడం సంతోషంగా ఉంది. అందరు కూడా మా హరిత విజయనగరం మెంబర్స్ అండి వీళ్ళందరూ కూడాను. సార్ మన
నమస్కారం అండి అందరికీను.
సార్ మాకు మమ్మల్ని ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయడమే.
మీకు మీకు కాదండి, ఈ ఈ మధ్య చాలా మీటింగుల్లో కూడా చెప్పాను, నెల్లూరు ఒకటి, ఇంకో రెండు మూడు మీటింగుల్లో. ఎందుకో చాలామంది పూల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టి కూరగాయలు పండించడం తగ్గించేశారు, చాలా తగ్గించేశారు.
అవును,
కూర కూరగాయలు వేస్తే ఏంటవుతుంది మధ్యలో బ్రేక్.
ఎవరు చూసినా ఇక్కడ కొంచెం నయం, మీ విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నంలో కూరగాయలు చాలా వరకు పండిస్తున్నారు, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్. ఇప్పుడు మేడం కూడా గారు కూడా చూస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూరగాయలే ఉన్నాయి. చాలా మంది పూల మీద పడ్డారు. అసలు మనము ఈ టెర్రస్ గార్డెనింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేసామంటే, ఇనిషియల్గా మనము ఆకుకూరలతోనూ పూల పూల మొక్కలతోనూ స్టార్ట్ చేస్తాము.
ఇంటిని కాపాడుకోవడానికి.
ఫైనల్గా మనం ఏమేంటంటే కూరగాయలు పండించుకుందాం మార్కెట్లో. నేను మీకు ఏంటంటే కల్తీ, అది కల్తీ మందులు కొట్టి లేకపోతే వాటికి ఎరువులు వేసి అవన్నీ పాడైపోయి మన ఆరోగ్యం పాడు చేసుకుందామని కూరగాయలు పండించుకుంటే మంచిదని రఘోత్తమ్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసి ఉండొచ్చు.
కానీ ఇలా విత్తనం పెట్టి మొలకొచ్చినాయని మొదలు పెడతాయండి ఏదో ఒకటి ఎలా పెరుగుతుందో అలా.
ఆయన ఫాదర్ ఆఫ్ the gardening.
అవునండి,
ఆయన మొదలెట్టి కూడా ఏడెనిమిది సంవత్సరాలు అయింది టెర్రస్ గార్డెనింగ్కి ఆయన ఒక గురువు. ఆయన ఉద్దేశం కూడా ఏంటంటే అందరూ కూరగాయలు పండించుకుని ఆరోగ్యంగా తిందామని. కాబట్టి నా రిక్వెస్ట్ నేను చాలా వరకు చెప్తున్నా, పెంచుకోండి పూల మొక్కలు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మా గార్డెన్లో కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి.
అంతే
మిగతాదంతా కూరగాయలు వచ్చినంత వరకు మనం మనము హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో పండించుకోలేము, ఎంతో కొంతైనా మార్కెట్లో కొనుక్కోవాలి. కానీ పండించుకున్నంత వరకు మనము రుచికరంగా ఆరోగ్యకరంగా తింటే బాగుంటుందని నా యొక్క రిక్వెస్ట్ అందరికీ.
ఎక్కువ తప్పకుండా సార్. మీకైతే మాట ఇస్తున్నాము మా హరిత గ్రూప్ అందరి నుంచి కూడాను.
ఎందుకంటే కాదు, చాలా మంది ఇప్పుడు అంటున్నారు
నేను ఎక్కువ కూరగాయలే ఎక్కువ ప్రిపేర్ చేస్తుంటాను
మేడం గారు స్లోగన్ సార్,
టమోటాలు పది
పెంచడం.
నాకు స్పెషల్ గా నాకు అడ్వైజ్ చేశారు. మీరు ఎంత పక్కన రైతు బజార్ ఉన్నా మీరు అన్ని పళ్ళు మొక్కలు పూల మొక్కలు వేశారు, కూరగాయలు తక్కువ ఉన్నాయన్నారు
కూరగాయలు ఎక్కువ పెంచమంటారు.
ఏవి
మా మా ఇంటికి వచ్చేసారి.
మగమాట నాకు ఉండదు సార్, నేను
ఆ మీలాగే తన
ఎందుకంటే చాలా
చెప్పేస్తాను.
స్టాండ్ అదే, మేడం గారి స్టాండ్ అదే.
చాలా మంది ఇళ్లలో కూడా పది రూపాయలకి టమోటాలు దొరుకుతున్నాయి, మనము మళ్ళీ పండించి మనకు వస్తే రెండు కిలోలు వస్తాయి నెలకి అనుకుంటారు.
అవును, అలాగ అనుకుంటాం. ఆ, ఆ, అది చిన్న చూపు
కానీ మన ఇంట్లో వండుకున్న టమోటాల రుచి అది నమస్తే అండి,
గార్డెన్ లో నాలుగు ఒక కాయ మన గార్డెన్ లో నాలుగు
ఇటు వచ్చింది
అవి డిఫరెంట్గా ఉంటాయి. మన ఇంట్లో వండుకున్న వాటికి రుచి అవి డిఫరెంట్గా
మనం మొక్క వేసాము, దాన్ని వచ్చాయి.
ఖచ్చితంగా.
ఉంటాయి, ప్లస్ ఆరోగ్యకరము, ఫాస్ట్గా కూడా ఉడుకుతాయి, మీ అందరికీ తెలుసు.
అది ఖచ్చితంగా చూశాను సార్, ఉడుకుతాయి. నాలుగు రోజులు బయట ఉన్న వాడిపో సార్.
కాబట్టి వంకాయలు కానీ టమోటాలు కానీ ఏవైనా కానీ ఏ సీజనల్ ఇప్పటికి ఇప్పుడు కూరగాయలకి సీజన్ అంటూ లేదు, మొత్తం సీజన్ అన్నీ వచ్చేస్తున్నాయి, అన్ని కూరగాయలు అన్ని అన్నీ వచ్చేస్తున్నాయి.
మన గార్డెన్ లో తక్కువ దిగుబడి వచ్చినా కానీ మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కూరగాయ ఆరోగ్యం కూడా.
కాబట్టి కూరగాయలు ఎక్కువ పండించుకోండి.
ఓకే,
విత్తనాలు ఎన్ని కావాలంటే మేడం గారు ఇప్పుడు అందరు విత్తనదాతలు అయిపోయారు, నేను కాదు. ఇంకో ఆయన పేరేంటండి, ఇన్స్పిరేషన్ వదిలే ఒక ఉద్యమం మొదలు పెడతాము, ఆ ఉద్యమం అందరు పని చేస్తుంటారు.
సార్ మీరే ఇన్స్పిరేషన్, మీరే ఇన్స్పిరేషన్, మీ నుంచి నేర్చుకున్నాం. మాకు తెలియదు అసలు ఫస్ట్ మీ దగ్గర నేర్చుకొని నెక్స్ట్ మనం
మేడం గారు కూడా చాలా మందికి విత్తనాలు పంచుతారు.
వస్తున్నారు వస్తున్నారు.
కూడా ఎందుకు చేయకూడదని.
ఇంకో ఇంకో ఆయన పేరేంటండి, ఆయన పేరు మా హరిప్రసాద్ గారు కూడా మా ఇంటికి వచ్చారు.
మన హరి హరిప్రసాద్ గారు ఆయన ఉదయం నుంచి పాపం గోల పెట్టేస్తున్నారు, కల్లా సార్ నన్ను
చాలా చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఆయన కూడా ఇక్కడ మొత్తం ఈ డిస్ట్రిక్ట్ అంతా, జిల్లా అంతా విత్తనాలు పంచుతున్నారు.
స్టార్ట్ చేశారు. ఆయన యూట్యూబ్ లో స్టార్ట్ చేశారు, నేను బై హ్యాండ్.
కాబట్టి అందరూ మీరు కూడా విత్తనాలు పంపించి ఎంకరేజ్ చేయండి. మీకు ఏవైనా రేర్ వెరైటీ, కొత్త వెరైటీలు వస్తే మేడం గారిని అడగండి, నేను పంపుతా, మీరు మేడం గారి దగ్గర తీసుకోవచ్చు మీరు.
ఏమొచ్చినా
ఇప్పుడు ఈ ఫ్లే ఈ పూ పూల మొక్కల్లో కూడా ఒక్కొక్కళ్ళు రెండు వేలు
నేను మా గార్డెన్ లో వేయడం పండిన తర్వాత పంచుకోవడం.
పంపించారని చెప్పి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాను.
ఒక్కొక్కళ్ళు రెండు వేలు మూడు వేలు పెట్టి పూల మొక్కలు కొనేస్తున్నారండి ఈ మధ్య. అదేం పిచ్చేమో కానీ లక్షల లక్షల మొత్తం పూల మొక్కలు కొంటున్నారు.
లక్షల లక్షలు గార్డెన్ తయారు చేస్తున్నారు సార్. మళ్ళీ కూరగాయలు బయట నుంచి కొనుక్కొచ్చుకుంటున్నారు. గార్డెన్ నుండి ఏముంటున్నాయి, అప్పలు తెప్పలుగా అనమాట.
అలాగే.
ఒక్కొక్కటి పెట్టుకుంటే సరదాగా చాలు.
నాకు రెండు టూ టైమ్స్ పంపించారు సార్ మీరు.
మీ పేరేంటండి?
రాము రమా.
Thank you అండి,
రైట్ మేడం, నమస్తే.
Thank you sir.
thank you, thank you sir.
నమస్తే మేడం, నమస్తే మేడం.
మా హరిత విజయ గ్రూప్ అందరి తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా Vizianagaram వచ్చి మా గార్డెన్.
Thank you.
ఇంకా మా ఇంట్లోనైతే ఒక చిన్న గార్డెన్ మీట్ లాగే జరిగిందండి. వచ్చిన దాంతో కలిపి ఒక పది మంది అయ్యామన్నమాట. ఇంకా ఆ పది మంది గార్డెనర్స్ని కలిసామంటే ఇంకా ఆనందం ఉంటుంది చూడండి. ఎప్పుడైనా సరే మన గార్డెనర్స్ కానీ స్నేహితులం అయిపోయాం కదండి. గార్డెనర్స్ అనే కన్నా మొక్కల స్నేహితులం అయిపోయాం కదా, గార్డెనింగ్ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా ఎక్కడ లేని కబుర్లన్నీ వచ్చేస్తాయండి. ఇంక ఏ కబుర్లు రావండి, మొక్కల కబుర్లు, విత్తనాల కబుర్లు, వాటి పెరుగుదల వాటి గురించి అనమాట. ఇంకా చాలా ఒక్కొక్కరు అనుభవాలు షేర్ చేసుకున్నామండి. ఇక్కడైతే మాత్రం ఎవరి గార్డెన్లో ఏంటి ప్రాబ్లం ఉంది ఏంటి అవన్నీ కూడా మంచిగా షేర్ చేసుకుంటే సార్ అయితే మాత్రం చక్కటి సలహాలు కూడా మాకు అందించారు. ప్రతిదీ మన గార్డెన్లో వేస్ట్, ఇంట్లో ఉన్న వేస్ట్తోనే పండించుకోవాలి తప్ప అసలు బయటవేవి కొనొద్దని అయితే మరీ మరీ చెప్పారండి. అది చాలా మంచి ఆర్గానిక్ పద్ధతి.
పళ్ళు తొక్కలు అలానే వేసేయచ్చు కానీ ఫంగస్ వస్తుంది మీకు. కాబట్టి మూడు రోజులు అరటిపండు తొక్కలు పది పది అరటిపండు తొక్కలు నానబెట్టి దాంట్లో కాస్త బెల్లం వేసి మూడు రోజులు తిప్పి వన్ is to five వేసేయండి, మీకు ఫాస్ఫరస్ పొటాషియం ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సరే మూడు రోజులు ఆగలేము, రోజు తిప్పుకోలేము అంటే ఏం చేస్తారంటే అదే పది తొక్కలు వేడి నీళ్ళలో బాగా మరిగాక చల్లాక చల్లారాక ఆ నీళ్ళు ఏం చేస్తారంటే ఇదే మామూలు one is to five one is to ten.
చూసారు కదండి, ఈ విధంగా ఒక మినీ గార్డెన్ మీట్ అయితే మా ఇంట్లో జరగడం, ఇలా గార్డెనర్స్ అందరూ రావడం నాకైతే చాలా చాలా ఆనందం, సంతోషం అనిపించింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అనురాధ గారు మన హరిత విజయనగరం మెంబర్ అండి. ఈవిడికి ఒక్క విత్తనంగా ఇచ్చామంటే దాన్ని పెంచి పెద్ద చేసి బోలెడన్ని విత్తనాలు తయారు చేసి అన్ని గ్రూప్స్కి కూడా పంపిస్తుంటారు. అలాగే మన హరిత విజయనగరం గ్రూప్లో కూడా చాలా చాలా విత్తనాలు అయితే విత్తనాలు పంపిణీ చేశారు ఫ్రీగా. అలాగే వాళ్ళు పండించిన organic seeds Hyderabad happy gardens గ్రూప్కి విత్తనదాత అప్పారావు గారికి అయితే పంపించారండి. ఎందుకంటే ఆయన ఇండియా మొత్తం పంపిస్తారు కాబట్టి చక్కగా మంచిగా విత్తనాలు తయారు చేసి వారికైతే మాత్రం అందించారు. వారికి అందుకు మన గ్రూప్ తరఫున మనం చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అనురాధ గారికి. అలాగే ఒక ఇంత పెద్దవాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ఒక చిన్న చిరు సన్మానంతో చంద్రుడికి నూలుపోగులాగా చిన్న ఆనందాన్ని అయితే మేము వ్యక్తం చేసుకుంటూ ఈ రోజైతే మాకు ఇలా గడిచిపోయింది. అలాగే అప్పారావు సార్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు ఎంతమంది తెలుసు, ఎవరు తెలుసు, ఆ గ్రూప్లో ఉన్నారా, హ్యాపీ గార్డెన్స్లో ఉన్నారా, ఆ విషయాలు ఉంటే చక్కగా షేర్ చేయండి. చాలా ఆనందం అనిపిస్తుంటుంది. ఈ విధంగా వారితోని ఒక టూ అవర్స్ గడిపి వారిని పంపించడం జరిగింది. తర్వాత ఇంకేముందండి, మన గార్డెన్స్ అందరం మళ్ళీ సందడి చేస్తాం కదా గార్డెన్లో, ఆ సందడే మళ్ళీ జరిగింది. ఈ రోజైతే మర్చిపోలేని రోజుగా నాకైతే హ్యాపీగా అనిపించింది.
ఎందుకంటే ఒకే మెంటాలిటీ ఉన్న అందరం కూడా ఈ విధంగా కలిసి షేర్ చేసుకోవడం ఆ రోజైతే ఒక మెమొరీ కింద ఉంటుందన్నమాట. అందుకు వారు వెళ్ళిపోయిన తర్వాత కూడా రెండు మూడు రోజులు అయితే నాకు ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇలాంటి ఆనందాలు మన గార్డెనింగ్ గ్రూప్లోని ఉండడము, మన గార్డెనర్స్ అందరూ కూడా ఈ విధంగా ఒక కుటుంబంలా కలిసిమెలిసిపోయి ఉండడం చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఇందులో విషయాలు ఏమైనా మీకు నచ్చినా, లేదా మీ అనుభవాలు ఇలా ఏమైనా ఎదురైనా చిన్న కామెంట్ రూపంలోనైతే మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని మన గార్డెన్ వీడియోస్ అన్నిటితో కూడా నెక్స్ట్ వీడియోలోని మళ్ళీ మీకు అన్నీ కూడా తెలియచేస్తాను. ఈ విధంగా మన గార్డెనింగ్ మొక్కల్ని, ఫ్రెండ్షిప్ని అన్నిటినీ కూడా మనం డెవలప్ చేసుకుంటూ విత్తనాలు మొక్కలు ఇచ్చిపుచ్చుకుంటూ ఈ జీవనాన్ని అయితే ఈ విధంగా కొనసాగించేస్తున్నాం. అలాగే లోకల్లో మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా ఈ విధంగా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోవడం హ్యాపీ లైఫ్కి ఇదొక ఉదాహరణ అంటాను నేనైతే మాత్రం. ఓకేనండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు.